బుధవారం తాడ్వాయి మండలం మేడారం వనదేవతలు సమ్మక్క సారలమ్మలను కాంగ్రెస్ పార్టీ తెలంగాణ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క సందర్శించారు. ఈ సందర్భంగా ఆలయ అధికారుల సంప్రదాయాల ప్రకారం డోలు వాయిద్యాలతో ఘన స్వాగతం పలికారు. అమ్మవార్లకు ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు గుడ్ల దేవేందర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఎత్తు బంగారం, తల్లులకు చీరే, సారే, పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు సమర్పించి ప్రత్యేక మొక్కులు చెల్లించారు. అనంతరం మంత్రి సీతక్క మాట్లాడుతూ తెలంగాణలో అతిపెద్ద జాతరైన సమ్మక్క సారలమ్మను దర్శించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని, అమ్మవార్లకు తీర్చాల్సిన ప్రత్యేక మొక్కులు తీర్చడంతో ప్రతి ఒక్కరి కుటుంబాలు ఆనందాలు వెలుగు విరజిల్లుతాయని అన్నారు. మంత్రితో పాటు జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్, టీపీసీసీ సభ్యులు మల్లాడి రామరెడ్డి, జిల్లా గ్రంథాలయ చైర్మన్ బానోతి రవిచందర్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇరసవడ్ల వెంకన్న, తాడ్వాయి మండల అధ్యక్షులు బొల్లు దేవేందర్, వివిధ మండలాల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, మండల యువజన నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు ఆమె వెంట ఉన్నారు.